ఉత్తర కొరియా హెచ్చరికలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్నాయి. అణు దాడితో రెచ్చగొడితే అణుబాంబు ప్రయోగానికి సిద్ధమన్న కిమ్ వ్యాఖ్యలు కాకరేపుతున్నాయి. ఈ తరుణంలో కిమ్ ఏ స్థాయిలో సన్నద్ధమయ్యారన్నది చర్చోపచర్చలకు కారణమవుతున్నాయి.
అణుదాడితో రెచ్చగొడితే తాము అణుబాంబు ప్రయోగానికి వెనకాడమని ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ తాజాగా హెచ్చరించారు. మిసైల్ బ్యూరో ఆధ్వర్యంలో ఖండాంతర బాలిస్టిక్ మిసైల్ క్షిపణి ప్రయోగం మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కిమ్ డ్రిల్కు హాజరైన సైనికులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన అణుదాడి హెచ్చరికలు చేసినట్టు ఉత్తర కొరియా వార్తా సంస్థ KCNA ఒక కథనాన్ని ప్రచురించింది. ప్రత్యర్థి అణుబాంబులతో రెచ్చగొడితే సంకోచించకుండా అణుబాంబు ప్రయోగించాలని మిసైల్ బ్యూరోకు కిమ్ సూచించినట్టు KCNA పేర్కొంది. చర్చల్లో బేషరతుగా పాల్గొనాలంటూ దక్షిణ కొరియా, దాని మిత్రదేశాలు కిమ్ను కోరిన నేపథ్యంలో ఈ హెచ్చరికలకు ప్రాధాన్యం ఏర్పడింది. గత వారం వాషింగ్టన్ డీసీలో అమెరికా, దక్షిణ కొరియా మధ్య కీలక సమావేశం జరిగింది. ఉత్తర కొరియాతో యుద్ధం తలెత్తే పక్షంలో అణుబాంబు ప్రయోగ నివారణకు ఏం చేయాలనే దానిపై ఈ మీటింగ్లో చర్చ జరిగింది. కాగా ఉత్తర కొరియా తమపై అణ్వస్త్రాలు ప్రయోగిస్తే కిమ్ పాలన అంతమైపోతుందంటూ ఉభయ దేశాలు సమావేశం అనంతరం ఘాటు వ్యాఖ్యలు చేశాయి. దీంతో కిమ్ తాజా హెచ్చరికలకు దిగినట్లు సమాచారం. అంతేగాక ఎటువంటి ముందస్తు షరతులు లేకుండా శాంతి చర్చల్లో పాల్గొనాలని కిమ్కు స్పష్టం చేశాయి. ఈ నేపథ్యంలో ఉత్తర కొరియా అధ్యక్షుడి హెచ్చరికలకు ప్రాధాన్యం ఏర్పడింది. ఉత్తర కొరియా కవ్వింపు చర్యలను ఆపడం లేదు. స్వల్ప శ్రేణి క్షిపణిని పరీక్షించిన గంటల వ్యవధిలోనే ఓ ఖండాంతర బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించింది. గత 5 నెలల్లో ఉత్తర కొరియా ఓ ICBMను ప్రయోగించడం ఇదే మొదటిసారి. దక్షిణ కొరియా, జపాన్లో ఈ ప్రయోగాన్ని ధృవీకరించాయి. ఈ క్షిపణి 6000 కిలోమీటర్ల ఎత్తు వరకు చేరుకుందని జపాన్ తెలిపింది. దీన్ని మరింత మెరుగైన, చురుకైన ఆయుధంగా నిపుణులు భావిస్తున్నారు. అణు కార్యకలాపాలు చేపట్టకుండా ఉత్తర కొరియాను నిలువరించేందుకు మరిన్ని ప్రణాళికలు రచించాలని దక్షిణ కొరియా, అమెరికాలో యోచిస్తున్న తరుణంలో ఆ దేశం ఈ క్షిపణి ప్రయోగం చేపట్టడం గమనార్హం. ఈ క్షిపణి దాదాపు 1000 కిలోమీటర్ల దూరం ప్రయాణించి కొరియా ద్వీపకల్పం, జపాన్ మధ్య జలాల్లో పడినట్లు దక్షిణ కొరియా తెలిపింది. గరిష్టంగా 6000 కిలోమీటర్ల ఎత్తు వరకు చేరుకుందని జపాన్ అంచనా వేసింది. ఈ ప్రయోగ ఫలితాలు ఉత్తర కొరియా ఈ ఏడాది జూలైలో నిర్వహించిన హ్వాసాంగ్ 18 క్షిపణి రెండో పరీక్షతో సరిపోలాయి. అంతకుముందు ఏప్రిల్లో తొలిసారి ఈ క్షిపణిని పరీక్షించింది. కిమ్ జోంగ్ ఉన్ గతంలో హ్వాసాంగ్ 18ని తన అణ్వాయుధాల్లో అత్యంత శక్తివంతమైనదిగా పేర్కొన్నారు. అమెరికా, దక్షిణ కొరియా, జపాన్ దేశాలు తాజా క్షిపణి ప్రయోగాన్ని ఖండించాయి. ఇదిలా ఉంటే దక్షిణ కొరియాను లక్ష్యంగా చేసుకోగల అణ్వాయుధాలు తమ వద్ద ఉన్నాయని ఉత్తర కొరియా చెబుతూ వస్తోంది. కొన్నేళ్లుగా మిలిటరీ డ్రిళ్లను నిర్వహించినందుకు అమెరికా, దక్షిణ కొరియాలను శిక్షిస్తున్నట్లు ఉత్తర కొరియా తెలిపింది. గతంలో ఇది చిన్న, మధ్యస్థ, దీర్ఘశ్రేణి క్షిపణులను, బహుశా కొన్ని ఫిరంగి గుండ్లను పేల్చుతూ ఇటువంటి కసరత్తులకు ధీటుగా బదులిచ్చింది. ఈ దఫా 2 వారాల వ్యవధిలో పాంగాంగ్ దాని అత్యంత శక్తివంతమైన ఖండాంతర బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించింది.
ఇది అమెరికా భూభాగంలో ఎక్కడికైనా చేరుకోగలదు అని చెప్తున్నారు. ఇదిలా ఉంటే జలంతర్గామి నుంచి క్షిపణులను ప్రయోగించింది. ఉత్తర కొరియా సైన్యం దక్షిణ కొరియా ఎయిర్ఫీల్డ్పై అణుదాడి చేస్తున్న భావన కలిగించేలా చేసింది. అంతేగాక కిమ్ నీటి అడుగున కొత్త డ్రోన్ను ఆవిష్కరించారు. దీనికి శత్రు యుద్ధ నౌకలను నాశనం చేసి సముద్రం కింద అణ్వాయుధాలను ధ్వంసం చేసే సామర్థ్యం ఉందని కిమ్ వ్యాఖ్యానించారు. ప్యాంగాంగ్ కొత్త, మరింత అధునాతనమైన ఆయుధాలను ఆవిష్కరించింది. వీటిని అమెరికా, దక్షిణ కొరియా, జపాన్లను లక్ష్యంగా చేసుకోవడానికి సముద్రం, భూమి నుంచి ప్రయోగించొచ్చు. అంతకుముందు ఉత్తర కొరియా జలంతర్గాముల నుంచి క్రూయిజ్ క్షిపణులను, భూగర్భం నుంచి క్షిపణులను ప్రయోగించగలదని తెలియదు. దాని ఆయుధాలను ట్రాక్ చేయడం, అడ్డగించడం చాలా కష్టంగా మారుతోంది. ఇది ఉత్తర కొరియా నుంచి అణుముప్పు పొంచి ఉందని చెబుతోంది. జలంతర్గామి నుంచి ప్రయోగించిన క్రూయిజ్ క్షిపణులను ముందు గుర్తించడం కష్టం. ప్రయోగించిన తర్వాత క్రూయిజ్ క్షిపణులు తక్కువ ఎత్తుకు ఎగురుతాయి. భూగర్భంలో లేదా నీటి అడుగున దాగి ఉన్న ఆయుధాలను నాశనం చేయడం కష్టం. ఈ అణు పరీక్షలను నిరోధించడానికి, ఉత్తర కొరియాను తిరిగి చర్చలకు తీసుకురావడానికి అమెరికా, అంతర్జాతీయ సమాజం మరింత కృషి చేయాలని పలువురు కోరుతున్నారు. 4 ఏళ్లకు పైగా ఇరు వర్గాల మధ్య చర్చలు నిలిచిపోయాయి. ప్యాంగ్యాంగ్ చర్చలకు సిద్ధంగా ఉన్నట్లు ఎలాంటి సంకేతాలు ఇవ్వలేదు. ఐరాస భద్రతా మండలిలో ఉత్తర కొరియాను శిక్షించడానికి చైనా, రష్యా నిరాకరిస్తుండడం ఆయుధాల అభివృద్ధికి ఊతమిస్తోందని నిపుణులు అంటున్నారు.